హాయ్ అండి, ఇతను చూడండి ఒక సామాన్యుడు బిగ్ బాస్కి వెళ్ళాలని కోరికతోటి చూడండి ఒక్కసారి అన్నపూర్ణ స్టూడియో ఇది, దీని చుట్టూ కూడా నిజంగా తిరుగుతున్నాడు. అంటే ఇలాంటి సామాన్యులకి ఇస్తారని చెప్పి ఆల్రెడీ బిగ్ బాస్ అన్నారు. మరి ఇతని మాటల్లో తెలుసుకుందాం. ఏమండి, మీకు బిగ్ బాస్కి వెళ్ళాలని కోరిక ఎలా- ఎలా కలిగింది?
నమస్కారం అండి, నా పేరు శివమణి. నేను చిన్నతనం నుండి కింగ్ నాగార్జున గారి వీర అభిమాని అండి. ప్రతి బిగ్ బాస్ సీజన్ చూస్తూ ఉంటాను. మరి ఈ సీజను నాగార్జున సార్ ఎంటర్టైన్మెంట్ చేసేటప్పుడు ఈసారి బిగ్ బాస్ షోలోకి సెలబ్రిటీలే కాదు, ఒక సామాన్యులు కూడా ప్రయత్నించవచ్చు అని చెప్పి ఒక వీడియో రిలీజ్ చేసి, మీరు ఎందుకు బిగ్ బాస్ హౌస్లోకి రావాలనుకుంటున్నారో రీజన్ చెప్పి ఒక వీడియోని మా యాప్ ద్వారాగా గూగుల్ యాప్ ద్వారా అప్లికేషన్ పెట్టుకోమన్నప్పుడు నేను చాలా సంతోషించానండి. ఆల్మోస్ట్ బిగ్ బాస్ షోకి రీచ్ అయ్యానన్నంత ఆనందం వేసింది. మా ఇష్టమైన దైవం మా కింగ్ నాగార్జున సార్ చెప్పిన మాట కొరకు నేను ఈ నిర్ణయం తీసుకొని మాచర్ల నుండి ఎలాగైనా సరే బిగ్ బాస్ షోలోకి పార్టిసిపేట్ చేయడం కోసం ప్రయత్నం చేస్తూ అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ కాలినడకన జూలై ముప్పై ఒకటో తారీఖు ఉదయం బయలుదేరి ఈరోజు అన్నపూర్ణ స్టూడియో వరకు చేరుకున్నానండి. అలాగే తెలుగు రాష్ట్రాల ప్రజలు, రెండు రాష్ట్రాల ప్రజలు కూడా ఈ సామాన్యుడి కష్టాన్ని గుర్తించి, శ్రమను గుర్తించి మంచి స్పందనతో నాకు సపోర్ట్ చేశారు. అలాగే ఇంకొక అవకాశం king Nagarjuna sir, Bigg Boss sir, రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలు కూడా సపోర్ట్ చేసి ఈ సామాన్యుడి కష్టాన్ని గుర్తించి మీ మంచి మనసుతో ఒక అవకాశం కల్పించాలని వేడుకుంటున్నాను సార్. మీ పాదాలు పట్టుకొని వేడుకుంటున్నాను. Please Nagarjuna sir, please Bigg Boss.
అంటే సామాన్యులకి ఇస్తారని చెప్పి ఆయన మాట ఇచ్చారు కదా మీకు, ఆ, ఇస్తారని మీకు నమ్మకం ఉందా?
అవును సార్, నమ్మకం ఉంది సార్. ఎందుకంటే సార్ చెప్తే ఏదైనా సరే చేస్తారు. ఆయన ఇండస్ట్రీలోనే వన్ ఆఫ్ బెస్ట్. ఎందుకంటే కొత్త వాళ్ళ టాలెంట్, కొత్త వాళ్ళని ఎంతోమందిని పరిచయం చేశారు, ఎంతోమంది ఇండస్ట్రీకి నడిపించారు. ఆ నమ్మకంతోనే ఆయన వేరే అభిమానిగా నాకు కూడా సార్ న్యాయం చేస్తారని హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతూ ఈ నిర్ణయం తీసుకొని కాలినడకన హైదరాబాద్ అన్నపూర్ణ స్టూడియోకి రావడం జరిగింది సార్.
అంటే ఆల్రెడీ తొమ్మిది స్టార్ట్ అయిపోయింది, ఆల్రెడీ టీవీలో చూపిస్తున్నారు పలానోళ్ళు ఓకే అయిపోయారని. మళ్ళీ మీరు తొమ్మిదే ఎందుకు పట్టి తిరుగుతున్నారు మరి?
అంటే కొంత గూగుల్లో చూశాను సార్, సెలక్షన్స్ జరుగుతున్నాయి, ఆడిషన్స్ జరుగుతున్నాయి అని చెప్పేసి అన్నారు. కానీ పూర్తిగా సెలక్షన్స్ అయిపోలేదు అని అయితే ఇంతవరకు ఏ ఇన్ఫర్మేషన్ నాకైతే తెలియలేదండి.
ఓకే, ఆ, అంటే మీకు సెలెక్ట్ అయితే ఏంటి, మీరు లోపలికి వెళ్ళి మీరు ఎంటర్టైన్మెంట్ చేయగలరా?
చేయగలను సార్.
ఇంతకుముందు ఏమైనా సినిమాలు ప్రోగ్రామ్స్ ఏమైనా చేశారా?
ఏం చేయలేదు సార్. నేను ఒక సామాన్యమైన పేద కుటుంబం నుంచి వచ్చిన వాడిని, కష్టపడుతూ పని చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటూ వచ్చిన వాడిని.
అలాగే నా ఈ పేదవాడికి తన కుటుంబం, భార్య, పిల్లలు ఎలాగో తన పుట్టి పెరిగిన పల్లె కూడా అలాగనే ఉండాలని, అలాగనే చూసుకోవాలని, నా పల్లెలో ఉన్న మరి పేదరిక పిల్లలు వాళ్ళ చదువుల కోసం మరి వారికి తిండి బట్ట అందజేయడం కోసం, ముఖ్యంగా మా పల్లెలో వాటర్ లేదు సార్, ఒక వాటర్ ట్యాంక్ కట్టించాలి. బిగ్ బాస్లోకి వెళ్ళి విజయాన్ని సాధించి నా పల్లెకు ఒక మేలు చేయాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది సార్. ప్లీజ్ ఈ సామాన్యుని కష్టాన్ని గుర్తించండి. Please Nagarjuna sir, please.
Okay, అంటే మీరు విన్నర్ అవ్వగలరా? లోపలికి వెళ్తే విన్నర్ అవుతా అని మీకు నమ్మకం ఉందా?
నా నమ్మకం ఉంది సార్,
ఓకే, అలా అయితే మీరు న్యాయం చేస్తానంటున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ మా కింగ్ నాగార్జున సార్ నాకు న్యాయం చేస్తారని, తన అభిమానిని మరి ప్రోత్సహిస్తారని నేను నమ్ముతున్నాను సార్.
ఓకేనండి, చూడండి, ఒక సామాన్యుడు అదిగో మాచర్ల నుండి అన్నపూర్ణ స్టూడియో వరకు పాదయాత్ర చేసి ఇలాగ ఇప్పుడు ఇదిగో అన్నపూర్ణ స్టూడియో అనమాట. ఇది చుట్టుపక్కల అంతా దీని చుట్టూనే తిరుగుతున్నాడు పాపం. నేను కూడా నిన్న మొన్న కూడా నేను మూడు రోజులు చూస్తున్నాను, చూసి ఇప్పుడు ఇంకో ఈ వీడియో తీస్తున్నాను. ప్లీజ్ ఇది ఈ వీడియో బిగ్ బాస్ వరకు వెళ్ళేంత వరకు కొంచెం ప్రయత్నించండి సామాన్యులారా, ప్లీజ్ ప్రజలారా. ఇలాంటి వాళ్ళకి ఛాన్స్ వస్తేనే రేపు పొద్దున ఇంకా కొంచెం కొంచెం ఇలాంటి వాళ్ళు ఎదుగుతారు. అంటే ఒక రైతు పెట్టి ఒక సామాన్య ఇలాగే ఆ రైతు పెట్టి కూడా ఇలాగే గేటు దగ్గర కూడా తిరిగేవాడంట, అడిగేవాడంట పాపం. కానీ తర్వాత సా సాధించాడా లేదా అనేది మీకు ఆ విషయం తెలుసు. అలాగే ఈ ఇతను కూడా సాధి మీ పేరేంటి అన్నారు?
శివమణి అండి నా పేరు.
శివమణి.
వాస్తవానికి నా పేరు శివమణి కాదండి. నేను కింగ్ నాగార్జున గారి మీద ఉన్న అభిమానంతో చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూస్తూ శివమణి సినిమా రావడంతో ఆ పేరుని నేను మార్చుకొని నా పేరు శివమణిగా మార్చుకున్నానండి.
ఓకే, అది చూసారండి, పేరు కూడా శివమణి పెట్టుకున్నాడంట. అంటే నాగార్జున అంటే అంత ఇష్టం. నాగార్జున గారు ప్లీజ్ సార్, ప్లీజ్ సపోర్ట్, కొంచెం ఇలాంటి వాళ్ళకి కూడా కొంచెం న్యాయం చేయండి.
ఆయన టాటూ వేయించుకున్నారని నేను పచ్చ కూడా పొడిపించుకున్నాను సార్. అంత అభిమానం నాగార్జున సార్ అంటే నాకు.
అదిగోండి సార్, సార్ చూసారా సార్, ఒక మీ శివమణితోటి ఎంతమంది శివమణిలు నిజంగా ఇలా పచ్చబడి పొడిపించుకున్నారు. కానీ అంతమంది ఉన్నా ఈ మీ బోర్డు పెట్టుకుని మీ అన్నపూర్ణ స్టూడియో చుట్టే తిరుగుతున్నాడు. ప్లీజ్ ఈ వీడియో మీ దాకా రావాలని, కొంచెం ఎవరి దగ్గరికి వెళ్ళినా ఈ వీడియో సెండ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you.